ఓం శాంతి. ఈరోజు మురళి. మధురమైన పిల్లలారా, 14/5/2024 ఆత్మాభిమానులుగా అవ్వండి. నేను ఆత్మను, శరీరాన్ని కాదు. ఇది మొదటి పాఠం. ఇదే పాఠాన్ని అందరితో బాగా చదివించండి. మధురమైన పిల్లలారా, ఆత్మాభిమానులుగా కండి. నేను ఆత్మను, శరీరాన్ని కాదు. ఇది మొదటి పాఠం. ఇదే పాఠాన్ని అందరి ద్వారా చదివించండి, బాగా చదివించండి, ధారణ చేయించాలా. ప్రశ్న: జ్ఞానాన్ని వినిపించే విధానమేమి? ఏ విధి ద్వారా జ్ఞానాన్ని వినిపించాలి? జవాబు: జ్ఞానం యొక్క విషయాలను చాలా చాలా సంతోషంగా వినిపించండి. అంతేకాని తప్పదు కదా అన్నట్లు కాదు. ఎప్పుడూ అట్లా చేయకూడదు. తప్పదు కదా క్లాసు ఒక డ్యూటీ లాగా చేయకూడదు. మీరు పరస్పరం కూర్చొని జ్ఞాన చర్చను చేయండి. జ్ఞానం యొక్క మనన చింతనను చేయండి. ఆ తర్వాత ఎవరికైనా వినిపించండి. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ ఆత్మకు వినిపించినట్లయితే వినేవారికి కూడా ఎంతో సంతోషం కలుగుతుంది. ఎంత బ్యూటిఫుల్గా చెప్తున్నారు బాబా. జ్ఞానపు విషయాలను చాలా చాలా సంతోషంగా వినిపించండి. అంతేగాని తప్పదు కదా అని వినిపించద్దండి. మీరు పరస్పరం కూర్చొని జ్ఞాన చర్చను చేయండి. జ్ఞానం యొక్క మనన చింతనను చేయండి. ఆ తర్వాత ఎవరికైనా వినిపించండి. ఎందుకు అట్లా అంటే అనేక మంది కూర్చున్నప్పుడు భిన్న భిన్న పాయింట్లు వస్తాయి. తద్వారా మనం బాగా ఇతరులకు కూడా తెలిపించవచ్చు కదా. అందుకయ్యే బాబా అంటారు, అనేక పాయింట్స్ వచ్చినప్పుడు మనము వేరే వాళ్ళకి చెప్పేది కూడా సహజమైపోతుంది. అప్పుడే వేరే వాళ్ళకి వినిపించండి, మనన చింతన చేయండి అని, అప్పుడే సంతోషం కలుగుతుంది అని బాబా చెప్తున్నారు. ఓం శాంతి. బాబా ఆత్మాభిమానులుగా లేదా దేహి అభిమానులుగా కూర్చోండి అని అంటారు. ఎందుకంటే ఆత్మలోనే మంచి లేదా చెడు సంస్కారాలు నిండుతాయి. అన్నింటి ప్రభావము ఆత్మపైనే పడుతుంది. ఆత్మనే పతితమైంది అంటారు. పతితాత్మ అని అన్నప్పుడు తప్పకుండా తాను జీవాత్మయే అయి ఉంటుంది కదా. ఆత్మ శరీరంతో పాటే ఉంటుంది. మొట్టమొదట ఆత్మగా అయి కూర్చోండి. ఆత్మయే ఇంద్రియాలను నడిపిస్తోంది. గడియ గడియ స్వయాన్ని ఆత్మగా భావించడం ద్వారా పరమాత్మ గుర్తుకొస్తారు. దేహము గుర్తుకొచ్చినట్లయితే దైహిక తండ్రి గుర్తుకొస్తారు. కావున ఆత్మాభిమానులుగా కాండి అని బాబా చెప్తున్నారు. బాబా చదివిస్తున్నారు. ఇది మొదటి పాఠం. ఆత్మ అయిన మీరు అవినాశి, శరీరం వినాశి. మనమొక ఆత్మ. ఈ మొదటి విషయాన్ని స్మృతి చేయకపోతే, బాబా చూడండి ఏమంటున్నారు, అండర్లైన్ చేసుకోవాలి ఈరోజు పాయింట్ ఇది. ఈ ఒక్క మాటను స్మృతి చేయకపోతే అపరిపక్వంగా అయిపోతారు, పరిపక్వంగా కాలేరు. నేను ఆత్మను, శరీరాన్ని కాదు అన్న ఈ విషయాన్ని ఈ సమయంలో బాబా చదివిస్తున్నారు. ఇంతకుముందు ఎవరూ చదివించేవారు కాదు. ఆత్మాభిమానులుగా తయారు చేసే జ్ఞానాన్ని ఇచ్చేందుకే బాబా వచ్చారు. ఓ ఆత్మ, నీవు పతితంగా ఉన్నావు, ఎందుకంటే ఇది పాత ప్రపంచం అని మొట్టమొదట జ్ఞానాన్ని ఇస్తారు. ప్రదర్శనలో కూడా పిల్లలైన మీరు అనేకులకు అర్థం చేయిస్తారు, ప్రశ్నోత్తరాలు జరుపుతారు. కావున ఎప్పుడైతే పగటి సమయంలో మీకు విశ్రాంతి లభిస్తుందో ఆ సమయంలో పరస్పరం కలుసుకోవాలి. ఎవరెవరు ఏమేమి ప్రశ్నలు అడిగారో, దానికి తాము ఏ విధంగా అర్థం చేయించారో ఆ సమాచారాన్ని వారిని అడిగి తెలుసుకోవాలి. ఆ తర్వాత వారికి అర్థం చేయించాలి. ఆ విషయంలో అలా కాదు, ఇలా అర్థం చేయించాలి అని చెప్పాలి. అర్థం చేయించే ఉపాయాలు అందరివి ఒకే విధంగా ఉండవు కదా. ముఖ్యమైన విషయం, స్వయాన్ని ఆత్మగా భావిస్తున్నారా లేదా దేహంగా భావిస్తున్నారా? అందరికీ తప్పకుండా ఇద్దరు తండ్రులు ఉన్నారు. సేవాదారులు ఎవరైతే ఉన్నారో వారికి లౌకిక తండ్రి ఉన్నారు, అలాగే పారలౌకిక తండ్రి కూడా ఉన్నారు. హద్దు యొక్క తండ్రి అయితే అందరికీ ఒక్కరే. ఇక్కడ మీరు అనంతమైన తండ్రి లభించారు. వారు ఆత్మలైన మనకు కూర్చొని అర్థం చేయిస్తున్నారు. వారు తండ్రి, టీచర్, సద్గురువు కూడా. బాబా మూడు రూపాలు అయినారు, తండ్రి, టీచర్, సద్గురువు. ఇది పక్కా చేసుకోవాలి. మీరు ఎవరికైనా అర్థం చేయించేటప్పుడు వారు ఏ ఏ ప్రశ్నలైతే మిమ్మల్ని అడుగుతారో ఆ ప్రశ్నల గురించి పరస్పరం కూర్చొని చర్చించుకోవాలి. చురుకైన వాళ్ళు ఎవరైతే ఉంటారో వారు కూడా కూర్చోవాలి. మీకు పగటి వేళ సమయం దొరుకుతుంది. ఎక్కడ దొరుకుతుంది బాబా? ప్రపంచంలో భోజనం చేస్తారు కాబట్టి నిద్ర నశ వస్తుందని కాదు. ఎవరైతే ఎక్కువగా తింటారో వారికే నిద్ర వస్తుంది, బద్ధకంగా ఉంటుంది. పగలు పలానా వారు ఈ విధంగా అడిగారు, మేము ఈ విధంగా జవాబు చెప్పాము అని పరస్పరం క్లాస్ చేసుకోవాలి. ఎంత బ్యూటిఫుల్గా చెప్తున్నారు బాబా. ప్రశ్నలైతే భిన్న భిన్నమైనవి అడుగుతారు, వాటికి యథార్థమైన జవాబు కూడా కావాలి. వారిని ఆకర్షించామా, సంతృప్తి పరిచామా అని పరిశీలించుకోవాలి. లేకపోతే మళ్ళీ సర్దిద్దుకోవాలి. చురుకైన వారు ఎవరైతే ఉంటారో వారు కూడా కూర్చోవాలి. అంతేకాని భోంచేశాము కాబట్టి త్వరగా నిద్ర వచ్చింది అని భావించడం కాదు. Underline please. దేవతలు చాలా తక్కువగా భోంచేస్తారు.
ఏమన్నారు బాబా? అండర్లైన్ చేసుకోండి. దేవతలు చాలా తక్కువగా భోంచేస్తారు, ఎందుకంటే సంతోషం ఉంటుంది కదా. కావుననే సంతోషం వంటి భోజనం ఇంకేదీ లేదు అంటారు. పిల్లలైనా మీకు అపారమైన సంతోషం ఉండాలి. బ్రాహ్మణులుగా అవ్వడంలో ఎంతో సంతోషం ఉంటుంది. ఎప్పుడైతే తమకు సంతోషం లభిస్తుందో అప్పుడే బ్రాహ్మణులుగా అవుతారు. దేవతలకు సంతోషం ఉంటుంది కదా, ఎందుకంటే వారి వద్ద ధనము, మెహల్స్ మొదలైనవన్నీ ఉంటాయి. కావున వారి కోసం సంతోషమే చాలు. సంతోషంలో భోజనం కూడా చాలా తక్కువగా సూక్ష్మంగా తింటారు. Underline please. ఇది కూడా ఒక నియమం. ఎక్కువగా తినేవారికి ఎక్కువగా నిద్ర వస్తుంది. ఎక్కువ నిద్ర నశ ఉన్నవారు ఎవరికి అర్థం చేయించలేరు కూడా. ఇది తప్పదు అన్నట్లు చెప్తారు. ఈ జ్ఞాన విషయాలను చాలా సంతోషంగా వినాలి మరియు వినిపించాలి. అర్థం చేయించడం కూడా సహజమవుతుంది. బాబా పరిచయాన్ని ఇవ్వడమే ముఖ్యమైన విషయం. బ్రహ్మ గురించి అయితే ఎవరికీ తెలియదు. ప్రజాపిత బ్రహ్మ ఉన్నారు మరియు లెక్కలేనంత మంది ప్రజలున్నారు. మీరు ప్రజాపిత బ్రహ్మ ఎలా అవుతారు వీరు అనేది చాలా బాగా అర్థం చేయించాలి. ఇతడి అనేక జన్మల అంతిమంలోని అంతిమ వానప్రస్థవస్థలో నేను ప్రవేశిస్తానని బాబా అర్థం చేయించారు. లేకపోతే రథం ఎక్కడి నుండి వస్తుంది? రథమని శివబాబా కోసమే గాయనం చేయబడింది. రథం లేకి ఎలా వస్తారు అన్న విషయంలోనే తికమక పడతారు. రథమైతే తప్పకుండా కావాలి కదా. అతడు కృష్ణుడైతే కాజాలడు. కావున తప్పకుండా బ్రహ్మ ద్వారానే అర్థం చేయిస్తారు. పైనుండి అయితే చెప్పరు కదా. బ్రహ్మ ఎక్కడి నుండి వచ్చారు? నేను ఇతడెవరైతే 84 జన్మలు తీసుకున్నారో అతడిలేకే ప్రవేశిస్తానని బాబా చెప్తున్నారు. ఇతడికి స్వయం తెలియదు బ్రహ్మ బాబాకి. నేనొచ్చి వినిపిస్తాను. కృష్ణునికైతే రథం అవసరమే లేదు. కృష్ణుడు అని అనడంతో మళ్ళీ భగీరథుడు గుప్తమైపోతారు బ్రహ్మ బాబా. కృష్ణుని భగీరథుడు అనరు. అది అతడి మొదటి యువరాజు జన్మ, భగీరథుని జన్మ, ద్వాపర కృష్ణుని యొక్క జన్మ మొదటి యువరాజు జన్మ. కావున పిల్లలు లోపల ఇవన్నీ విచారసాగర మంథనం చేయాలి. ఇవి శాస్త్రాల్లో వ్రాయబడిన విషయాలు కాదని పిల్లలకు తెలుసు. విచారసాగర మంథనం చేసి కలశాన్ని లక్ష్మీకి ఇచ్చేయడం జరిగింది. ఇది కూడా యథార్థమే. తను మళ్ళీ ఇతరులకు తినిపించింది. అప్పుడే స్వర్గద్వారాలు తెరుచుకున్నాయి. కానీ పరంపిత పరమాత్మకు విచారసాగర మంథనం చేయాల్సిన అవసరం లేదు. ఆయన జ్ఞాన సాగర్లు కదా, ఆయనకి ఏమి చేయాల్సిన ఆవశ్యకత లేదు. తను బీజరూపులు, వారిలో మొత్తం జ్ఞానం ఉంది. జ్ఞానం వారికే తెలుసు మరియు మీకు కూడా తెలుసు.
ఇది ఇప్పుడు తప్పకుండా బాగా అర్థం చేయించాలి. అర్థం చేసుకోకుండా దేవతా పదవిని ఎలా పొందుతారు? దివ్య గుణాలు ఎలా వస్తాయి? దేవతా పదవిని ఎలా పొందగలం? బాబా ఆత్మను రిఫ్రెష్ చేసేందుకు వారికి అర్థం చేయిస్తారు. మిగిలిన వారెవరికి ఏమీ తెలీదు. ఇప్పుడు మీ లంగర్ భక్తి మార్గం నుండి తొలగిపోయింది. ఇప్పుడు జ్ఞాన మార్గంలోకి వెళ్ళింది. నేను మీకు ఏ జ్ఞానాన్ని అయితే ఇస్తానో అది ప్రాలోపం అయిపోతుందని బాబా అంటారు. ఒకరు నిరాకార తండ్రి, ఇంకొకరు సాకార తండ్రి. చాలా బాగా అర్థం చేయించడం జరుగుతుంది. కానీ మాయ ఎటువంటిదంటే అది ఆకర్షించి దుర్గంధంలోకి తీసుకెళ్తుంది. పతితులుగా అయిపోతారు. పిల్లలు, మీరు కామాగ్ని పైన ఎక్కి పూర్తిగా శ్మశానంలోకి వచ్చేశారు. మళ్ళీ ఇక్కడే తప్పకుండా స్వర్గం ఏర్పడుతుంది. అర్ధకల్పం స్వర్గం నడుస్తుంది మరియు అర్ధకల్పం శ్మశానం అయిపోతుంది. దేహాభిమానం లేక రావడమే శ్మశానం కావడం. ఇక శ్మశాన యోగ్యంగా అయిపోయారు అని బాబా చెప్తున్నారు. మెట్ల చిత్రం పైన కూడా చాలా బాగా అర్థం చేయించవచ్చు. ఇది పతిత రాజ్యం, దీని వినాశం తప్పకుండా జరగాల్సి ఉంది. ఈ భూమి పైన ఇప్పుడు శ్మశానం ఉంది. మళ్ళీ ఇదే ప్రపంచం మారుతుంది. అనగా ఇనుపు యుగం నుండి స్వర్ణిమ యుగంగా అవుతుంది. మళ్ళీ రెండు కళలు బాబా అంటారు, 16 కళల నుండి 2 కళలు తగ్గి త్రేతాయుగం లేకొస్తారు. తర్వాత కళలు కూడా తగ్గిపోతూ ఉంటాయి. దాంతో ఉపద్రవాలు వస్తాయి. మీరందరికీ బాగా అర్థం చేయిస్తారు. అర్థం చేసుకోకపోతే బాబా అంటున్నారు, వారు గవ్వతుల్యంగా ఉన్నట్లే కదా, ఏ విలువ లేదు. ఈ విలువను తండ్రియే కూర్చొని అర్థం చేయిస్తున్నారు. వజ్రతుల్యమైన జన్మ అనే గాయనం కూడా ఉంది. మీకు కూడా ఇంతకు ముందు తండ్రి గురించి తెలియనే తెలీదు. మీరు గవ్వతుల్యంగా ఉండేవారు. ఇప్పుడు బాబా వచ్చి వజ్రం వలె మిమ్మల్ని తయారు చేస్తున్నారు. బాబా ద్వారానే వజ్రం వంటి జన్మ లభిస్తుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది. గవ్వ నుండి వజ్రంలాగా బాబా యొక్క జ్ఞానం ద్వారానే కాగలం. మీరు ఈశ్వరీయ సంతానం కదా. ఆత్మలు మరియు పరమాత్మ ఎంతో కాలంగా వేరుగా ఉన్నారు అనే గాయనం కూడా ఉంది. ఎప్పుడైతే బాబా అంటారు అక్కడ శాంతిధామంలో పరంధామంలో ఉంటారో అప్పుడు ఈ మిలనంలో బాబా అంటారు అప్పుడు ఆ మిలనంలో లాభమేమీ ఉండదు. పరంధామంలో బాబా సన్నిహితంగా ఉన్నా కూడా లాభమేమీ ఉండదు. ఎందుకంటే ఫీలింగ్, అనుభవం చేసేకి శరీరం ఉండలేదు కదా, ఏమీ తెలిసేది లేదు. అది కేవలం పవిత్రత మరియు శాంతి స్థానం పరంధామం. ఇక్కడైతే మీరు జీవాత్మలుగా ఉంటారు. మరియు తన శరీరం తండ్రి యగు పరమాత్మకు శరీరం లేని కారణంగా శరీరాన్ని ధారణ చేసి పిల్లలైన మిమ్మల్ని చదివిస్తున్నారు. మీకు తండ్రి గురించి తెలుసు మరియు మీరు తండ్రి అని పిలుస్తారు, బాబా అంటారు. దాంతో బాబా పిల్లలు అని అంటారు. లౌకిక తండ్రి కూడా ఓ పిల్లలు రాండి, మీకు మిఠాయి తినిపిస్తాను అని అంటారు కదా. దాంతో పిల్లలందరూ పరిగెత్తుకొని వస్తారు. అలాగే ఓ పిల్లలు రాండి, నేను మిమ్మల్ని వైకుంఠానికి అధిపతులుగా తయారు చేస్తాను అని ఈ తండ్రి కూడా అంటున్నారు. దాంతో అందరూ పరిగెత్తి వస్తారు. పతితులైన మిమ్మల్ని పావనంగా తయారు చేసి పావన ప్రపంచపు విశ్వాధిపతులుగా తయారు చేసేందుకు రండి అని వారిని పిలుస్తారు. మరి నిశ్చయం ఉన్నట్లయితే అది మిలనం జరగాలి కదా. బాబా అంటున్నారు, పిల్లలే పిలిచారు, నేను పిల్లల కోసమే వస్తాను. మీరు నన్ను పిలిచారని నేను పిల్లలతోనే అంటాను. ఇప్పుడు నేను వచ్చాను, పతితాపావనుడు అని కూడా బాబానే అంటారు. గంగా మొదలైన నీళ్ల ద్వారా మీరు పావనంగా కాలేరు. అట్లా అయ్యేట్లుంటే ఇంకెందుకు ఇంత కష్టం పడాలా? ఎవరెవరు పాపం చేస్తున్నారో వాళ్ళందరినీ నీళ్ల నది దగ్గరికి తీసుకుపోయి ముంచేస్తే అయిపోయింది కదా. తో బాబా అంటున్నారు, మీరు పావనంగా కాలేరు. అర్ధకల్పము మీరు తప్పుగా నడిచారు, భగవంతుణ్ణి వెతుకుతూ వచ్చారు, ఇది ఎవ్వరికీ తెలియదు. ఓ పిల్లలారా అని బాబా పిలుస్తున్నారు. కావున పిల్లల నోటి నుండి కూడా అదే ఉల్లాసంతో ఓ బాబా అని వెలువడాలి. కానీ అంత ఉల్లాసంతో వెలువడమే లేదు. దీన్ని దేహాభిమానం అని అంటారే కానీ ఆత్మాభిమానం అని అనరు. ఇప్పుడు మీరు బాబా సమ్ముఖంగా కూర్చున్నారు. అనంతమైన తండ్రిని స్మృతి చేయడం ద్వారా అనంతమైన రాజ్యాధికారం కూడా తప్పకుండా గుర్తుకొస్తుంది. ఎంత బాగా మాట్లాడతారు చూడండి బాబా. ఇటువంటి తండ్రిని ఎంత ప్రేమగా స్మృతి చేయాలి. బాబా బాబా మీరు పిలవడం వల్ల వచ్చారు. డ్రామానుసారంగా ఒక నిమిషం కూడా ముందు వెనుక కాదు. ఓ గాడ్ ఫాదర్, దయ చూపించండి, ముక్తిని ప్రసాదించండి, మేమందరం రావణ్ణి సంకెళ్లలో ఉన్నాం, మీరు వచ్చి మార్గదర్శకునిగా కాండి అని పిలుస్తూ వచ్చినారు. కావున తండ్రి మార్గదర్శకునిగా కూడా అవుతారు. అందరూ వారిని ఓ లిబరేటర్, ఓ గైడ్, మీరు వచ్చి మాకు మార్గదర్శకునిగా కాండి అని పిలుస్తారు. మమ్మల్ని కూడా మీ తోడుగా తీసుకెళ్ళండి అంటారు. ఇప్పుడు మీరు సంగమయుగంలో ఉన్నారు. తండ్రి సత్యుగ స్థాపన చేస్తున్నారు. ఇప్పుడు ఇది కలియుగం. కోట్లాది మానవులు, 850 కోట్ల మంది ఉన్నారు. సత్యుగంలో కేవలం 9 లక్షల మంది మాత్రమే ఉంటారు దేవీ దేవతలు. మరి తప్పకుండా వినాశం జరగాల్సే ఉంది కదా. అది కూడా మీ ముందు నిల్చుని ఉంది. విజ్ఞానం ఉండేవాళ్ళు తమ బుద్ధి ద్వారా ఎన్నో తెలివితేటలను చూపుతూ ఉంటారు.
రకరకాల ఇన్వెన్షన్స్ తయారు చేస్తారు. వారు యాదవ సాంప్రదాయులు. మళ్ళీ హిస్టరీ జాగ్రఫీ పునరావృతం అవుతుంది. ఇప్పుడు మళ్ళీ సత్యుగం యొక్క చరిత్ర పునరావృతమవుతుంది అంతే కదా. వారానికి 7 రోజులు ఎట్లా పునరావృతం అవుతాయో అట్లా ఈ చక్రం కూడా పునరావృతం అవుతుంది. మేము కొత్త ప్రపంచంలో ఉన్నత పదవిని పొందేందుకు పురుషార్థం చేస్తున్నామని మీరు భావిస్తారు. పవిత్రంగా తప్పకుండా కావాలి. ఈ పతిత ప్రపంచం వినాశం తప్పక జరగాలి. పిల్లలైన మీ పిల్లలు మొదలైన వారు కూడా అందరూ వెళ్తారు. అలాగే ఎవ్వరి వారసులు ఉండరు. అలాగే పెళ్ళిళ్ళు మొదలైనవి జరగవు. అన్నీ పోయేటప్పుడు ఇంకేం జరుగుతుంది? ఎంతో పోయింది, ఇంకా కొద్దిగా మాత్రమే మిగిలి ఉంది. కొద్ది సమయమే ఉంది, దాని లెక్కాచారం కూడా ఉంది. బాబా అంటున్నారు, పిల్లలారా, ఇంతకు ముందు ఈ విధంగా చెప్పేవాళ్ళు కాదు, ఇప్పుడు చెప్తున్నారు బాబా కొద్ది సమయమే ఉంది, దాని లెక్క కూడా ఉంది. బాబా అంటున్నారు, మొదటి వారు ఎవరైతే శరీరాన్ని వదిలి వెళ్ళారో వారు నంబర్ వార్ పురుషార్థానుసారంగా జన్మ తీసుకుంటారు. కొందరు ఇక్కడికి వచ్చి ఉంటారు కూడా. కొందరిని చూస్తే వీరు ఇక్కడి నుండి వెళ్ళిపోయిన వాళ్ళే అని అనిపిస్తుంది. వాళ్ళని చూస్తే చిన్న పిల్లలప్పుడే వాళ్ళకి జ్ఞానం నచ్చుతుంది. వారికి జ్ఞానం లేకుండా అంత ఆనందం కలగదు. మేము ఇక్కడికి వస్తామని తమ తల్లిదండ్రులతో కూడా అంటారు. ఇవి చాలా సహజంగా అర్థం చేసుకోవాల్సిన విషయాలు. వినాశం తప్పకుండా జరగాల్సిందే. యుద్ధాల ఏర్పాట్లు కూడా మీరు చూస్తున్నారు. వీరి సగం ఖర్చు ఈ యుద్ధ సామాగ్రిలోనే ఖర్చు అవుతుంది. ఏరోప్లేన్లు మొదలైన వాటిని ఎలాంటివి తయారు చేస్తున్నారంటే ఇంట్లో కూర్చొనే మొత్తం అన్నీ సమాప్తం అయిపోతాయి. ఏరోప్లేన్లు బాబా అంటున్నారు అన్నీ సమాప్తం చేసేస్తారు. ఇటువంటి వస్తువులు తయారు చేస్తూ ఉంటారు. ఎందుకంటే హాస్పిటల్స్ మొదలైనవి ఉండనే ఉండవు కదా, సత్యుగంలో అసలే ఉండవు. డ్రామాలో ఇది కూడా బాబా యొక్క రహస్య ప్రేరణ లభించినట్లుగానే ఉంటుంది. అది కూడా డ్రామాలో రచింపబడి ఉంది. రోగగ్రస్తులుగా అయ్యే విధంగా కాకూడదు. అందరూ మరణించాల్సే ఉంది. రాముడు పోయినాడు, రావణుడు పోయినారు, అందరి పరివారము వెళ్ళిపోయింది. ఎవరైతే యోగంలో ఉంటూ ఆయుష్ని పెంచుకుంటారో వారి ఆయుష్ తప్పకుండా పెరుగుతుంది. యోగంలో ఆయుష్ పెరుగుతుంది. సంతోషంగా స్వ ఇచ్ఛతో శరీరాన్ని వదిలేస్తారు. ఎంత కష్టం ఇచ్ఛామృత్యు ఒక్క భీష్మ పితామహునికే ఉంది. బ్రహ్మజ్ఞానులు బ్రహ్మంలోకి వెళ్లేందుకు అలాగే సంతోషంగా శరీరాన్ని వదిలేస్తారు. అక్కడ భీష్మ పితామహుని చూపిస్తారు. కానీ బాబా ఇక్కడ అంటారు, ఎవరైతే దృఢ ప్రతిజ్ఞ చేసి ఉంటారో వాళ్ళే భీష్మ పితామహులు కదా, వాళ్ళకు బాబా ఇచ్ఛామృత్యు ఉందంటున్నారు.
కానీ అలా ఎప్పుడూ భ్రమంలోకి వెళ్ళలేరు వాళ్ళు. అలాగే పాపాలు కూడా అంతం కావు, మళ్ళీ పునర్జన్మలు ఇక్కడే తీసుకుంటారు. పిల్లలారా నన్నొక్కడనే స్మృతి చెయ్యండి అని బాబా అంటున్నారు. బాబానొక్కరినే మనం స్మృతి చేస్తే పాపాలన్నీ భస్మమైపోతాయి. ఇంకెవరినీ స్మృతి చెయ్యకండి. ఇదే పాపాలను సమాప్తం చేసుకునేందుకు ఉపాయం. లక్ష్మీనారాయణలను కూడా స్మృతి చేయకూడదు, ఆవశ్యకత లేదు కదా. అంటే లక్ష్మీనారాయణల విగ్రహాలను కాదు, ఆ విధంగా నేను అవుతాను అనేది స్మృతిలో ఉండాల, దేవతలుగా అవుతాను అని. బాబా అంటున్నారు, ఈ పురుషార్థం ద్వారానే మనం ఆ పదవిని పొందుతున్నామని మీకు తెలుసు. స్వర్గ స్థాపన జరుగుతోంది. మనము ఆ పదవిని పొందేందుకు నంబర్ వార్ పురుషార్థానుసారంగా చదువుతున్నాం. మరి రాజ్యవంశం ఏదైతే నడుస్తుందో దాన్ని బాబా ఈ సంగమయుగంలో ఇప్పుడే స్థాపన చేస్తారు. మీరు భాషణను కూడా ఎలా చేయాలంటే దానితో అది ఎవరి బుద్ధిలోనైనా కూర్చోవాలి. ఈ సమయంలో మనం ఈశ్వరీయ సాంప్రదాయులుగా ప్రజాపిత బ్రహ్మముఖ వంశావళి సోదరి సోదరులుగా ఉన్నాం. ఆత్మలైన మనమందరం సోదరులం. బ్రహ్మకుమారి కుమారుల వివాహం జరగదు. ఎలా పడిపోతారో కూడా బాబా అర్థం చేయిస్తారు. చాలామంది వికారాల్లో వశమైపోతారు కదా, కామాగ్నిలో మునిగిపోతారు. కానీ ఒక్కసారి కామాగ్నిలో వెళ్తే బాబా అంటారు, చేసుకున్న సంపాదనంతా సమాప్తమైపోతుందన్న భయం ఉంటుంది. కామం ద్వారా ఓడిపోతే పదభ్రష్టులైపోతారు. సంపాదన ఎంత ఉన్నతమైనది. మనుషులు కోట్లు సంపాదిస్తారు, కానీ కొద్ది సమయంలో అవన్నీ సమాప్తమయ్యేది ఉంది. వారికి కూడా ఏం తెలుసు పాపం. ఈ ప్రపంచం అంతం కానున్నది. మనుష్యు బాబా అంటారు, మిమ్మల్ని ఎవరో ప్రేరేపిస్తున్నారు మమ్మల్ని అని కూడా అంటారు వాళ్ళు. దాంతో మేము తయారు చేస్తున్నామని బాంబులు తయారు చేసేవారికి కూడా తెలుసు. అచ్చా, मीठे मीठे सिखलदे बच्चों प्रति माता पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी माता पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you బాబా. సారాంశం: జ్ఞానమును లోపల నింపుకోవాలి, అనగా విచారసాగర మంథనం చేయాలి. పరస్పరం జ్ఞానం యొక్క ఆత్మిక సంభాషణ చేసి ఆ తర్వాత ఇతరులకు అర్థం చేయించాలి. బద్ధకస్తులుగా కాకూడదు. <laughs> రెండవ విషయం, ఆత్మాభిమానులుగా అయి ఎంతో ఉల్లాసంగా బాబాను స్మృతి చేయాలి. మేము గవ్వ నుండి వజ్రాల్లాగా అయ్యేందుకు బాబా దగ్గరకు వచ్చామన్న నషాలో ఉండాలి. మనం ఈశ్వరీయ సంతానమైనాం. వరదానం: జ్ఞాన సూర్యుడు జ్ఞానచంద్రునికి సహచరులుగా అయ్యి రాత్రిని పగలుగా తయారు చేసే ఆత్మిక జ్ఞాన నక్షత్రాలుగా కండి. వివరణ: ఏ విధంగా ఈ నక్షత్రాలు రాత్రిపూట ప్రత్యక్షమవుతాయో అలా ఆత్మిక జ్ఞాన నక్షత్రాలు మీరు బ్రహ్మ రాత్రిలో ప్రత్యక్షమవుతారు. అది పగలు రాత్రి, హద్దు యొక్క పగలు రాత్రి, ఇది బేహద్దు యొక్క పగలు రాత్రి. ఆ నక్షత్రాలు రాత్రిని పగలుగా తయారు చేయవు, కానీ మీరు జ్ఞానసూర్యుడు జ్ఞానచంద్రుని సహచరులుగా అయ్యి రాత్రిని పగలుగా తయారు చేసేస్తారు సత్యుగంగా. అవి ఆకాశ నక్షత్రాలు, మీరు భూమిపైన ఉన్న నక్షత్రాలు. అవి ప్రకృతి శక్తులు, మీరు పరమాత్మ నక్షత్రాలు. ఏ విధంగా ప్రకృతి తారామండలంలో అనేక రకాలైన నక్షత్రాలు ప్రకాశిస్తూ ఉంటాయో అలా మీరు పరమాత్మ తారామండలంలో ప్రకాశిస్తున్న ఆత్మిక నక్షత్రాలు. ఎంత బ్యూటిఫుల్గా చెప్తున్నారు చూడండి. స్లోగన్: సేవా ఛాన్స్ లభించడం అనగా ఆశీర్వాదాలతో ఒడిని నింపుకోవడం. దీన్ని రియలైజ్ చేస్తే చాలు. సేవ ఛాన్స్ లభించడం అనగా ఆశీర్వాదాలతో ఒడిని నింపుకోవడం. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.